హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. ఇదిగోండి, ఇక్కడ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో కదా, చూపిస్తున్నాను మీకు. చాలా బాగున్నాయి, నాకు కూడా చాలా ఇష్టం, అందుకని మీకు చూపిస్తున్నాను. నాకు నచ్చాయి కదా, మీకు కూడా నచ్చుతాయేమో అని చూపిస్తున్నా. ఇక్కడ చూడండి, ఇదిగో ఈ కనిపించేది ఈత చెట్టు అన్నమాట. మీ అందరికీ తెలిసే ఉంటుంది. చాలా రోజులైందని నేను చూసి. చిన్నప్పుడు మా ఊర్లో చూసేవాళ్ళము, మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో చాలా ఉండేవన్నమాట ఈత పళ్ళు. బాగా మేము అందరం కొట్టుకుని కొట్టుకుని మరీ తినేవాళ్ళం అనమాట. చిన్నప్పుడు మా అక్క చెల్లెళ్ళు అందరూ కూడా ఏరేసుకుని చక్కగా ఇదన్నీ ముగ్గించుకుని తినేవాళ్ళము. ఇప్పుడు నాకు ఇక్కడ కనిపించింది, మా అమ్మాయి వాళ్ళ అపార్ట్మెంట్స్ దగ్గర ఉందన్నమాట. ఈ కమ్యూనిటీ దగ్గర బయట చెట్లు ఉంటుంది చూసారా, ఈత పళ్ళు. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. కానీ భలేగా ఉంటాయి. లైక్ ఎట్లా ఉంటాయంటే మనకి ఇది దీని పేరేంటి, డేట్స్ ఉంటాయి కదా, మనకి తింటాం కదా డేట్స్, డేట్స్ లాగే ఉంటుందన్నమాట టేస్ట్. కాకపోతే చిన్నగా ఉంటుంది కాస్త, పండు చిన్నగా ఉంటుంది అంతే.